India versus Australia women's world cup 2025 semifinals ప్రపంచ మహిళా క్రికెట్ చరిత్రలో మరిచిపోలేని రోజు. వరల్డ్ కప్ చరిత్రలో 7 సార్లు ప్రపంచ ఛాంపియన్ గా నిలబడి ప్రపంచ కప్ ను ముద్దాడిన ఆస్ట్రేలియా టీంకు నిద్ర పట్టకుండా చేసిన రోజు. ఇంతకీ ఆ రోజు ఏం జరిగింది? ఒక భారత్ వీరనారీమణి వీరోచిత పోరాటం, ఏకంగా 127 పరుగులు not out, ప్రపంచ కప్ చరిత్రలో మరిచిపోలేని సువర్ణాక్షరాలతో రాయబడే ఇన్నింగ్స్ ఆడి భారత్ను ఫైనల్స్కు విజయ తీరాలకు చేర్చింది. ఏకంగా 339 పరుగుల భారీ లక్ష్య ఛేదనలో ఆస్ట్రేలియా లాంటి దిగ్గజ టీమును మట్టి కరిపించింది ఈ వీరనారీమణి. ఆమె జెమీమా రోడ్రిక్స్. ఇంతటి గొప్ప పని చేసిన ఆమెకు సన్మానాలు ఎంతగా దక్కాయో అంతకంటే ఎక్కువగా అవమానాలు ఎదురయ్యాయి, ఇంకా ఎదురవుతూనే ఉన్నాయి. ఇంతకీ ఆమె చేసిన తప్పేంటి? ఆమె తప్పు ఒకటే, అదే జీసస్ అనే పేరును పలకడం. నా విజయానికి కారణం జీసస్ అని చెప్పడం. ఇంతకీ ఇది ఎంతవరకు కరెక్ట్? ఇలా ఆమె నా గెలుపుకు కారణం జీసస్ అని చెబుతుంది కదా, మరి ఆస్ట్రేలియా ప్లేయర్లు కూడా క్రైస్తవులే కదా, మరి జీసస్ వారిని ఎందుకు ఓడించారు? మరి ఫైనల్స్లో సౌత్ ఆఫ్రికాపై విజయాన్నిచ్చింది కూడా జీససేనా? అలాగైతే జెమీమా కేవలం 24 పరుగులకే ఎందుకు అవుట్ అయింది? అసలు దేవునికి ఆటకు లేదా మతానికి ఆటకు సంబంధం ఉంటుందా? జీసస్ వచ్చి జెమీమాను గెలిపించడం, ఆస్ట్రేలియాను ఓడించడం జరుగుతుందా? క్రీడల్లో దేవుని ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా? జెమీమా రోడ్రిక్స్ మాటల్లో అంతరార్థమేమిటో తెలుసుకుందాం. ఇంతకీ అసలు ఈ జెమీమా రోడ్రిక్స్ ఎవరు? తాను క్రైస్తవ స్త్రీ అయినందుకు క్రికెట్ రంగంలో ఎన్నో కష్టాలు అనుభవించింది. తన తండ్రి మత ప్రచారాలు చేస్తున్నాడనే నెపంతో తన మెంబర్షిప్ను కూడా ముంబై ఖార్ జిమ్ఖానా వారు తొలగించారు. ఇలా జరిగిన తరువాత జెమీమా మీద సోషల్ మీడియా వేదికగా ఎన్నో కామెంట్లు, ఎన్నో ట్రోల్స్, మరెన్నో నోటితో పలకకూడని మాటలతో భయంకరమైన తిట్లు. అంత మాత్రమే కాదు, నిన్ను రేప్ చేస్తామంటూ థ్రెటనింగ్ కాల్స్, ఎన్నో కష్టాలు. ఇన్ని కష్టాలు అనుభవించిన జెమీమాకు కేవలం 25 సంవత్సరాల వయసు. జెమీమా రోడ్రిక్స్ 2000వ సంవత్సరం సెప్టెంబర్ 5న ముంబైలోని మంగళూరు క్రిస్టియన్ కుటుంబంలో జన్మించారు. తల్లి తబితా, తండ్రి ఇవాన్, ఇద్దరూ ఆమె విజయానికి గొప్ప మద్దతుదారులే. అన్నలు ఇనాక్, ఎలి వీరితోనే జెమీమా యొక్క చిన్ననాటి గల్లీ క్రికెట్ మొదలయ్యాయి. తండ్రి ఓ జూనియర్ క్రికెట్ కోచ్ అయినందున ప్రొఫెషనల్ ట్రైనింగ్ ఇంట్లోనే దొరికింది. జెమీమాకు చిన్ననాటి నుండే క్రికెట్, హాకీ రెండింటిపై చాలా ఆసక్తి. జెమీమా పుట్టుకకు ఒక కథ ఉంది. సరిగ్గా ఆమె జన్మించిన తేదీనే ముందు సంవత్సరం 1995వ సంవత్సరం సెప్టెంబర్ 5న ఆమె తల్లిదండ్రులు వెళ్తున్న చర్చిలో కొన్ని వివాదాలు రావటం వల్ల తీవ్ర మనస్తాపానికి గురై చర్చి నుండి వేరైపోయారు. సరిగ్గా అదే తేదీన 2000వ సంవత్సరంలో జెమీమా రోడ్రిక్స్ జన్మించడం వల్ల దేవుడు మేము కోల్పోయింది మరలా తిరిగి ఇస్తున్నారు అన్న ఆదరణ జెమీమా రోడ్రిగ్స్ ద్వారా ఆమె తల్లిదండ్రులు పొందారు. వాళ్ళ కుటుంబంలో అందరికీ క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఆ సమయంలో జెమీమా అబ్బాయిలతో శిక్షణ పొందే ఏకైక అమ్మాయి. ఎందుకంటే ఆ సమయంలో కూడా అమ్మాయిలు క్రికెట్ ఆడకూడదనే మనస్తత్వం ప్రజల్లో ఉండేది. అది పురుషుల ఆధిపత్య క్రీడ కాబట్టి క్రికెట్ ఆడకూడదనే అభిప్రాయం చాలా మందిలో ఉండేది. కాబట్టి వాళ్ళ ఇంటికి వచ్చే ప్రతి శ్రేయోభిలాషి అమ్మాయిలు క్రికెట్ ఆడకూడదు అని చెప్పేవారు. కానీ జెమీమా వాళ్ళ అమ్మా నాన్న ఆమె ఆడటానికి ఇష్టపడుతుంది, మేము ఆమెను ఆపబోము అని సమాధానం చెప్పేవారు. 12 సంవత్సరాల వయసులో జెమీమా ముంబై అండర్-19 కోసం ఎంపికయ్యారు. అప్పుడే ఆమె తన మొదటి సీజన్ ఆడారు. అప్పటి నుండి క్రికెట్ను చాలా సీరియస్గా తీసుకోవడం ప్రారంభించారు. భారతదేశం కోసం ఆడాలనుకున్నారు. ట్రైనింగ్ కోసం బడుంపు నుండి బాంద్రాకు రోజు ప్రయాణం చేయాల్సి వచ్చేది. ఉదయం 5 గంటలకు సుమారు లేచి 5:30 నుండి 5:45 మధ్యలో ఇంటి నుండి బయలుదేరి 7 గంటలకు ట్రైనింగ్కు సమయానికి చేరుకోవాలి. తన 4.5 ఏళ్ల నుండి అన్నలతో ప్రాక్టీస్కు వెళ్లిన ఆమె మొదటిసారి ముంబై లోకల్ ట్రైన్లో పురుషుల కంపార్ట్మెంట్లో ప్రయాణించాల్సి వచ్చింది. ట్రైన్ చాలా కిక్కిరిసిపోయి ఉంది. పెద్దవాళ్ళు ఎక్కువగా ఉండడంతో చిన్నారి బాగా ఇబ్బంది పడింది, ఏడ్చింది. కొంతకాలం అలా ట్రైన్ ద్వారా ప్రయాణం కొనసాగగా తండ్రి కారులో ప్రయాణం చేసే సౌకర్యాన్ని అందించారు. ప్రయాణ భారం తగ్గించడానికి వారి చర్చి పాస్టర్ సహాయం చేసి వారిని బాంద్రాకు మార్పించారు. ఆ సమయంలో వారి ఆర్థిక పరిస్థితి చాలా దిగజారిన స్థితిలో ఉండడం వలన ఒక సంవత్సరం పాస్టర్ గారి ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. ఆ పాస్టర్ గారి అమ్మాయి హాకీ ట్రైనింగ్కి వెళ్ళేది. ఆమెతో పాటు జెమీమా కూడా హాకీ నేర్చుకుంది. వయస్సు సుమారు 9 నుండి 10 సంవత్సరాల సమయంలో మహారాష్ట్ర అండర్-19 హాకీకి ఎంపికయ్యారు జెమీమా రోడ్రిక్స్. 12 ఏళ్ల వయసులో క్రికెట్కు ఎంపికయ్యారు. క్రికెట్, హాకీ రెండు సమయాలు ఒకేసారి రావడంతో తండ్రి పెద్ద మనసుతో జెమీమాతో చర్చలు చేసి క్రికెట్ను కొనసాగించాలని ఫైనల్ నిర్ణయం తీసుకున్నారు. ఆ సమయంలో తల్లిదండ్రులు అన్ని విధాలా మద్దతు ఇచ్చారు. భారతదేశం కోసం ఆడాలి అని తండ్రి ఎప్పుడూ ప్రోత్సహించేవారు. ఆర్థిక పరంగా వారి కుటుంబ పరిస్థితి సాధారణ స్థాయిలో ఉండడంతో చాలా కష్టాలు ఎదురయ్యాయి. ఆమె తండ్రి విశ్వాసంతో ముందుకు సాగారు. జెమీమా రోడ్రిక్స్ తన క్రికెట్ కెరీర్లో ఒక సీజన్లో క్రీడను వదిలేయాలని కూడా అనుకున్నారు. జెమీమా రోడ్రిక్స్ గేముల్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పటికీ ఆమె సుమారు 50 మ్యాచ్లు ఆడినప్పటికీ తక్కువ స్కోర్లు మాత్రమే సాధించింది. అందరూ ఆమె యొక్క ప్రతిభను గురించి మాట్లాడుతుండగా ఆమె తాను ఊహించిన స్థాయిలో ఆడకపోవడం వల్ల వదిలేయాలని అనుకున్నారు. అప్పట్లో ఆమె తల్లిదండ్రులు ఆమెను ప్రోత్సహించారు. నీకు ఎంత స్కోర్ వచ్చినా కూడా మా కళ్ళల్లో నీవే బెస్ట్ అని చెప్పారు. ఆ సమయంలో ఆమె యేసును మరింత ఆత్మీయంగా నిజంగా తెలుసుకుంది. వాళ్ళ కుటుంబంలో ముందుగా ప్రార్థన, తర్వాత ఆడాలి అనే నిబంధన ఉండేది. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం.
తనకు బలాన్ని ఇచ్చిందని jemimah చెప్పుకొస్తుంటారు. ఈ నమ్మకంతో తాను ఆడటం మానకుండా ఆ రాత్రులు, సీజన్లు ఎంత కష్టం అయినా తట్టుకొని కొత్త ధోరణిలో ఆటను అభ్యసించింది. తండ్రి కోచ్గా ఉండేవారు. ప్రతిరోజు బంతులు వేస్తూ ఆమెకు శిక్షణిచ్చేవారు. నూతన షాట్లు నేర్చుకుని అంతర్గత ఆట శైలిని మార్చుకుంది. తద్వారా స్పష్టమైన మెరుగుదల వచ్చి తదుపరి సీజన్కు ఆమె అత్యధిక పరుగులు సాధించింది. అండర్-19 టోర్నమెంట్లో జట్టు కెప్టెన్గా తిరిగి ముందడుగు వేసింది. ఆర్థిక కష్టాలు కూడా ఎదురైనా తండ్రి విశ్వాసంతో వాటిని ఎదుర్కొన్నారు. తల్లిదండ్రులు మద్దతు, దేవుని మీద ఆమెకున్న విశ్వాసం ఆమెకు శక్తిగా నిలిచింది. అలా క్రమంగా jemimah నమూనా క్రికెటర్గా మారింది. ఆమె ఆత్మవిశ్వాసంతో, తనకు దేవుని పట్ల ఉన్న విశ్వాసంతో ఆశించిన స్థాయికి చేరుకుంది. కాబట్టి తన వ్యక్తిగత విశ్వాసం తనను విజయ తీరాలకు చేర్చడంలో ఎంతో ఉపయోగపడింది. కాబట్టి తాను నమ్మకముంచి, విశ్వాసముంచి ప్రార్థించిన యేసుక్రీస్తు ప్రభుని తన విజయానికి కారకునిగా ప్రకటించింది. ఇది కేవలం తన వ్యక్తిగత విశ్వాసమే. దీనికి మతం రంగు పులమకండి. భారతదేశం యొక్క పరువును ప్రపంచ దేశాల ముందు దిగజార్చకండి. భారత స్త్రీలకు గౌరవం ఇవ్వండి. అప్పుడే మన దేశం, సమాజం కాస్తైనా అభివృద్ధి చెందుతుంది. ఇంకా మతం అంటూ, కులం అంటూ సమాజంలో ఉన్న దరిద్రాన్నంతటినీ క్రీడల్లోకి తీసుకొచ్చి ప్రపంచం ముందు పరువు తీసుకోకండి. భారతదేశ ప్రజలారా, ఇది కేవలం వ్యక్తిగత విశ్వాసం మాత్రమే. క్రీడకు మతానికి, క్రీడకు దేవునికి ఎటువంటి సంబంధం లేదు. ఈ విషయాన్ని గ్రహిస్తారని కోరుకుంటూ జై హింద్.